నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుంతకల్లులోని మూతబడిన స్పిన్నింగ్ మిల్. తలరాతలు మారుతున్న మరి కార్మికుల రాతలు మారడం లే. వందలాది మంది కార్మికులతో ఒకనాడు కలకలలాడినటువంటి ఈ యొక్క స్పిన్నింగ్ మిల్లు ఆసియా ఖండంలోనే పెద్దదేగా ఉంటూ ఆనాడు పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పటి ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ దీనికి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా అలనాటి నుంచి ఎన్నో సంవత్సరాలు కార్మికుల కోసం పొట్ట నింపినటువంటి స్పిన్నింగ్ మిల్లు అనేక కారణాల వల్ల మరి మూతపడింది. కొండపల్లి సీతారామయ్య సీనియర్ నక్సలైట్ నాయకుడు తో పాటు సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ నాయకులు కూడా స్పిన్నింగ్ మిల్లు యొక్క పునరుద్ధరణ కోసం ఎన్నో పోరాటాలు చేశారు. కాలక్రమేణా ఎంతోమంది ఎమ్మెల్యేలు కూడా గుత్తి నియోజకవర్గం ఆపై గుంతకల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కానీ స్పిన్నింగ్ మిల్లు విషయంలో ఎవరు కూడా కనీసం అసెంబ్లీలో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. ఎంపీలు కూడా లోక్సభలో ప్రస్తావన తెచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇటువంటి సందర్భంలో అనే చాలా ఎకరాలు ఉన్నటువంటి ఈ యొక్క స్పిన్నింగ్ మిల్లులో మళ్ళీ లక్షలు విలువ చేసేటువంటి ఇనుప సామాగ్రి స్తంభించిపోయింది. అనేక మిషన్లు నిరుపయోగంగా మారిపోయాయి. చెట్లు చేమలతో, కంపలు పుట్టలుతో ఇప్పుడు ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది ఈ స్పిన్నింగ్ మిల్లు. ఇటువంటి నేపథ్యంలో శిథిలమవుతున్నటువంటి ఈ విధానంలో భాగంగా స్థానిక ప్రజానీకం కూడా ఒక అడుగు ముందుకేసి చెత్త చెదారాన్ని కూడా స్పిన్నింగ్ మిల్లు గేట్లలోనికి వేసి చేతులు దులుపుకుంటున్నారు. నిర్వహణ లోపం ఇది స్పిన్నింగ్ మిల్లుకు శాపంగా మారింది. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రభుత్వం మరి చర్యలు తీసుకొని స్పిన్నింగ్ మిల్లు పునరుద్ధరణకు చేయూతనిస్తారా, లేక శిథిలావస్థకే సహకరిస్తారా, లేక వదిలేస్తారా అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరి యొక్క మాటల్లో ఉంది. కాబట్టి ఇప్పటికైనా మరి ప్రభుత్వం చేయూతనిస్తుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. మరి శిథిలావస్థలో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్లు యొక్క పూర్వాపరాలను మరి దుస్థితిని కళ్ళారా మీరే చూడండి.